మైకేల్ జాక్సన్కి డాక్టర్లు ఉండేవారు. తన అవయవాలు ఏమైనా ప్రాబ్లం ఉంటే వెంటనే అవయవాలు మార్పిడి జరిగేటట్టు కూడా తను అన్ని సిద్ధపరచుకున్నారు. కానీ తన డబ్బు తనను బ్రతికించలేకపోయింది. తన దగ్గర ఉన్న డాక్టర్స్ తను బ్రతికించలేకపోయారు. చాలామంది కోటీశ్వరులు ఈ భూమి మీదకి వచ్చి ఏమీ తీసుకుపోలే, రెండు చేతులు బయట పెట్టారు. ఇదిగో మేము ఏమీ తీసుకొని రాలేదు, ఏమీ తీసుకొని పోవట్లే. ఈ భూమి మీద మనం కొద్ది కాలం ఉండడానికి వచ్చినాం. ఆ కాలంలోనే మనకిచ్చిన సమయంలోనే అపవాదైన సాతానుగాడు మన ద్వారా పాపం చేపిస్తుంటాడు. ఒకవేళ నువ్వు ఆ పాపంలో పడిపోయినావా, నువ్వు పాపం నుంచి విడుదల పొందుకో. నీ డబ్బును చూసో, నీ జ్ఞానమును చూసో, నీ పలుకుబడిని చూసో, నీ రాజకీయాన్ని చూసో, నీ పదవిని చూసో, నీ బలగాన్ని చూసో, నీ బంధు బలగాన్ని చూసో, ఒకవేళ నాకు వీళ్ళందరూ ఉన్నారని ఒకవేళ నువ్వు యేసుని దూరం చేసుకుంటున్నావేమో, ఒక దినాన వారందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోతారు. నీతో అవసరం ఉన్నంత వరకు, నీతో పని ఉన్నంత వరకు నీతో చేయించుకుంటారు, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. నువ్వు కష్టాలుంటే నీతో ఎవరు రారు. ఒకవేళ ఈ డబ్బు, ఈ జ్ఞానము, ఈ బలాన్ని చూసి నువ్వు దేవుణ్ణి ఎరుగక ఇష్టం ఉన్నట్టు తిరుగుతున్నావేమో, ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు ఈ సాయంకాల సమయంలో. నీ యొక్క సమయము మొదటి స్థానము అనేకులకి ఇచ్చి నష్టపోయి ఉన్నావేమో, ఏడుస్తున్నావు, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నావు. దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరానికి రాకుండా ఈరోజు ఆగిపోయి అనేక శ్రమలు అనుభవిస్తున్నావేమో. ఎక్కడికి వెళ్తే పనికి వెళ్తే డబ్బులు వస్తాయి, ఎక్కడికెక్కడికి వెళ్ళి పనులు చేయాలని ఈరోజు సాతానుగాడు నిన్ను పరిగెత్తిస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు అది నీ జ్ఞానం అనుకుంటున్నావేమో. పరిగెత్తి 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 అలసిపోతున్నావు, కానీ జీవితంలో అభివృద్ధి లేదు. ప్రభు అంటున్నాడు, నువ్వు ఎక్కడ పడిపోయినావో ప్రభు అక్కడే నిన్ను లేపబోతున్నాడు. కాబట్టి నువ్వు మొదట్లో దేవుని సన్నిధానికి వచ్చి ఈరోజు రాకుండా నీవు అన్యజనుల వలె ఈ రోజున ఇశ్రాయేలుల ప్రజలు ఓడిపోవటానికి కారణం ఏంటంటే, వారు దేవునికి హేయమైనది, దేవునికి ఇష్టం లేని కార్యం వారు చేశారు. అందుకోసమే యుద్ధంలో వారు ఓడిపోయారు.
దేవుడు ఏదైతే చేయదన్నారో అదే విగ్రహముల వైపు వారు మరలారు. క్రైస్తవ బిడ్డలో ఒక నిజమైన దేవుని తెలుసుకున్నప్పుడు మరలా ఆ విగ్రహముల వైపు మరలకూడదు. నువ్వు ఎవరివైనా కావచ్చు. దేవుని బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్న మాట, ఇదిగో నేను పరిశుద్ధులను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఇదిగో నీ దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మీరును పరిశుద్ధులై ఉండుడి అని అంటున్నాడు. కాబట్టి నీ పాపలు విడిచిపెట్టు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి నరవతారిగా జన్మించున్నారు. ఎవరి కోసమో కాదు. యేసయ్య భూమి మీదకి వచ్చి ఏదో సంపాదించుకొని రాలే. మన పాపముల నిమిత్తం, నువ్వు చేసిన నేను చేసిన పాపముల అక్రమాల నిమిత్తము తను ఈ భూమి మీదకి వచ్చి నరవతారిగా జన్మించి రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. నువ్వు పొందవలసిన శిక్ష ఆయన పొంది ఉన్నాడు. నువ్వు పొందవలసిన దెబ్బలైన పొంది ఉన్నాడు. నువ్వు చేసిన పాపములకు ఆయన ఒళ్ళంతా కొరడా దెబ్బలు, ఒళ్ళంతా చీల్చబడింది. తలలో ముళ్ళ కిరీటము, నీ తన కంటిలో ముళ్ళు, నువ్వు కంటితో చేసిన పాపని కంటిలో ముళ్ళు, నీ తలంపులతో చేసిన పాపని తలలో ముళ్ళ కిరీటము, నీ ప్రక్కతో చేసిన పాపని ప్రక్కలో చర్మం ఊడిపోయింది. తన వీపంతా దున్నబడింది, దెబ్బలేని స్థలము లేదు. ఈ రోజున తన ముఖంన ఉమ్ము పడ్డది, పిడిగుద్దులు గుద్దారు. నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన అక్రమాలకు, నువ్వు చేసిన దోపిడి దొంగతనాలకు, నువ్వు చేసిన పాపం అక్రమ సంబంధాలకు పరిశుద్ధుడైన దేవుడు నీ నా కొరకు బలైపోయాడు. నువ్వు మరలా అలా చనిపోవడానికి వీల్లేదు. ఆయన నీకు ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడంటే నరకంలో పడ్డానికి కాదు, తన బిడ్డగా జీవించి తన రాకల్లో ఎత్తబడాలని, పరలోకములో దేవునితో పాటు ఆ సింహాసనం కుడి పార్శ్వమున నువ్వు నేను కూర్చుండాలని దేవుడు మనల్ని కలగజేశాడు. ఈ రోజున దేవుడు ఈ లోకానికి ఈ లోకానికి తన సువార్తను అందిస్తున్నారు. ఇదిగో నేను నీకోసం ఈ భూమి మీదకి వచ్చాను. ఇదిగో పదివేల మందిలో గుర్తించవచ్చును అంత అందగాడు, లక్షల కోట్ల జనాభా మందిలో కూడా నీ గుర్తించవచ్చును. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో అతి కాంక్షణీయుడు నీ కొడుకు ఆ ముఖం వికారమైపోయింది. అయినా సరే కోపమే లేదు, దీనముఖముతో చూస్తూ ఆయన నీ వైపు చూస్తున్నాడు. ఇప్పటికైనా నువ్వు యేసుకు చోటిస్తావని, ఇప్పటికైనా యేసును తెలుసుకుంటావని, ఇప్పటికైనా నీ రోగం నుంచి విడుదల పొందుకోవాలంటే నువ్వు దేవుని దగ్గరికి వస్తాను ఎదురు చూస్తున్నాడు. నిన్ను బట్టి ఆయన నామ మహిమపరచబడాలని కోరుకుంటున్నాడు. నిన్ను బట్టి నీ కుటుంబము దీవించబడాలని కోరుకుంటున్నాడు. నిన్ను బట్టి నీకున్న సమస్యలు విడుదల పొందుకొని కోరుకుంటున్నాడు. నువ్వు ఎవరివైనా కావచ్చు, నా మాటలు వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ చేయి గనక దేవునికి ఇస్తే నీ కుటుంబం దేవుడు అద్భుత కార్యము జరిగించబోతున్నాడు. నన్ను పోషిస్తున్న దేవుడు, నన్ను బలపరుస్తూ స్థిరపరుస్తూ అభివృద్ధి చేస్తున్న దేవుడు నిన్ను దీవిస్తాడు. నన్ను కాపాడుతున్నావు నిన్ను కాపాడుతాడు. నా సకల అవసరం తీరుస్తున్నావు నిన్ను నీ సకల తీరుస్తాడు. ఇదిగో అపవాదికి చోటిచ్చి పాపములకు చోటిచ్చి ఈరోజు నష్టపోయావేమో. ఈరోజు ప్రేమ ప్రేమతో అడుగుతున్నాడు, నీ చేయి గనక దేవునికి ఇస్తే నీ శాపాలన్నీ నీ పాపాలన్నీ ఆయన కొట్టివేయబోతున్నాడు. నీకు విరోధంగా క్రియ చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరచబోతున్నాడు. నీ కొరకు ఈ భూమి మీద ఎవరు రారు. నువ్వు అనుకుంటున్నావో నా స్నేహితులు ఉన్నారు, నా బంధువులు ఉన్నారని, ఎవరు రారు. వాక్యము సెలవిస్తుంది, ఒక స్నేహితుడి ఇంటికి ఒక బంధువుడు వచ్చాడు. రాత్రికాల సమయంలో బంధువుడు వచ్చాడు, స్నేహితుడు తన స్నేహితుడు వచ్చాడు. ఇంకో స్నేహితుడి దగ్గరికి వెళ్ళి డోరు కొడుతున్నాడు. స్నేహితుడా, అనుకోకుండా నా ఇంటికి నా స్నేహితుడికి కూడా వచ్చాడు బంధువుడు, నీ దగ్గర ఏమైనా ఆహారం ఉంటే పెట్టవా అడుగుతున్నప్పుడు విసికి విసికి పడ్డాడు. మాటి మాటికి అడగడం వల్ల లేచి సహాయం చేశాడు. ఒక లోక స్నేహితుడే అలా ఉంటే నీ పరమ తండ్రి ఆయన సనుగడు గుణగడు, నీకు సహాయం చేసేవాడు ఆయన. ఈ లోకపు స్నేహితులు నీ అవసరం ఉన్నంత వరకే, నీ అవసరం తీరిన తర్వాత అడిగితే సనుగుతారు, గునుగుతారు. నీ బంధువులు కావచ్చు, నీతో అవసరం ఉంటే ప్రేమతో మాట్లాడతారు. నీ అవసరం తీరిపోతే నువ్వు ఫోన్ చేసినా మాట్లాడరు. నీ అవసరం ఉన్నంత వరకే మిస్డ్ కాల్ ఉన్నా మరలా నీకు ఫోన్ చేయరు, ఎందుకంటే వారి అవసరం తీరిపోయింది. కానీ నువ్వు ఆరాధన చేస్తున్న వాడు అలాంటి వాడు కాదు. ప్రభువా అంటే ప్రత్యక్షమయ్యే దేవుడు, నేనున్నాను భయపడకమని ధైర్యపరిచేవాడు.
మనం ప్రార్థించగానే వెంటనే ఉత్తరం ఇచ్చేవాడు. నీ ప్రార్థన నాకు వినబడినది, భయపడకుమని సమాధానపరిచేవాడు, ఉత్తరం ఇచ్చేవాడు ఆయన. మనం మొరపెడితే విని విననట్టు నటించే దేవుడు కాదు. మూగవాడు కాదు, చెవిటివాడు కాదు, నడవలేని వాడు కాదు ఆయన. పాతి పెట్టబడిన దేవుడు కాదాయన. పాతి పెట్టబడి పునరుత్థానుడై మూడవ దినమున సజీవుడై తిరిగి లేచినవాడు. లేచి రహస్యంగా వెళ్ళిపోలే, ఐదు వందల మందికి పైగా కనబడ్డాడు. కనబడమే కాదు, శిష్యులతో ఏం మాట్లాడాడో తను బ్రతికినప్పుడు చనిపోక ముందు అలానే మరల శిష్యులను పిలిచిన్నాడు ఆ కొండ దగ్గరికి. అందరు చూస్తుండగా పరలోకానికి ఆరోహణమయ్యాడు. అది నీ దేవుడు సజీవుడు. అది నీ దేవుడు పాతి పెట్టబడిన వాడు కాదు, సమాధిని గెలిచిన వాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? వెంటాడినవే నన్ను చంపాలని ఏమైపోయింది? మరణాన్ని గడగడలాడించిన వాడు ఒక్కడే, ఆయన నజరేసు క్రీస్తు ప్రభు. సర్వలోకానికి తెలుసు ఆయనే మరణించి తిరిగి లేచినాడని. ఈ రోజున ప్రపంచమంతా చెప్తున్న మాట, దేవుడు యేసు క్రీస్తు ప్రభుని. ఆయనే భూమి మీదకి వచ్చి ప్రతి మానవులకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన పరిశుద్ధుడు అని ఈ రోజున ఈ మాటలు వింటున్న బిడ్డ నువ్వు ఎవరైనా కావచ్చు. ఇంకా సందేహం ఉందా? ఇంకా అనుమానం ఉందా? అలానే సందేహం అనుమానంతో నేను ఉండిపోతున్నావా? విడిచిపెట్టు, ప్రభుని అడుగు. నీలో ఏ సందేహము అనుమానం ఉంటే, ప్రభా నేను నాకు నువ్వు కావాలి, కానీ నాకు సందేహం ఉంది, దాన్ని తీర్చండి అని అడుగు. నీ సందేహానంతా దేవుడు తీర్చేస్తాడు. నాతో మాట్లాడు ప్రభు అని అడుగు, ఆయన నీతో మాట్లాడతాడు. ఆయన మాట్లాడే దేవుడు. నాతో మాట్లాడుతున్న దేవుడు నీతోనూ మాట్లాడతాడు. నన్ను దర్శించుతున్న దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఆయన మాట్లాడే దేవుడై ఉన్నాడు. ఎందుకు ఈ ప్రార్థనలు అంటే, ఎందుకు ఇల్లందు పట్టణంలో ఈ వైఖరి పరిస్థితులు ఈ ప్రార్థనలు కూడికలు దేవుడు ఏర్పరిచినారంటే, తన సేవకులు జీవించుకోవడానికి కాదు, ఎండిపోతున్న ఇదిగో అడుగట్టిపోతున్నా చీకటిగా ఉన్న బ్రతుకులకు వెలుగు ఇవ్వడానికి ప్రార్థన దేవుడు ఏర్పరిచి ఉన్నారు. నువ్వు చీకటిలో కూర్చుంది ఎవరు చూడట్లేదేమో, దేవుడు చూస్తున్నాడు. నీ అప్పులు సమస్యలు ఎవరు చూడట్లేదేమో, ఆత్మహత్య చేసుకుని ప్రేరేపణ కలగజేస్తున్న ఆ దురాత్మ యొక్క శక్తులు నిన్ను వెంబడిస్తున్న ఎవరు చూడట్లేదేమో, యేసయ్య చూస్తున్నాడు.